వ్యూహం సినిమా విడుదలకు బ్రేక్ పడింది. వ్యూహం సినిమా విడుదల నిలిపివేయాలని సిటీ సివిల్ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఓటీటీ ఇతర ఫార్మాట్లలో విడుదల నిలిపివేయాలని సివిల్ కోర్టు ఉత్తర్వులిచ్చింది. వ్యూహం విడుదలను అడ్డుకోవాలని సివిల్ కోర్టులో Nara Lokesh పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై ఉత్తర్వులిచ్చింది న్యాయస్థానం. ప్రతివాదులకు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణ ఈ నెల 27కు వాయిదా వేసింది. వ్యూహం సినిమాకు సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వటాన్ని సవాల్ చేస్తూ తెలంగాణ హైకోర్టులో Nara Lokesh రిట్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై ఈ నెల 26న విచారణకు స్వీకరించనుంది తెలంగాణ హైకోర్టు. సినిమాకి సంబంధించిన పలు అంశాలు అభ్యంతరకరంగా ఉన్నాయంటూ పిటిషన్లో పేర్కొన్నారు. డీటెయిల్స్ అందిస్తారు మా ప్రతినిధి సునీల్.
దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తీసిన వ్యూహం సినిమాను ఓటీటీ మరియు ఇతర ప్లాట్ఫామ్ లో నిలుపుదల చేస్తూ ఈరోజు సిటీ సివిల్ కోర్టు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇంకా వ్యూహం సినిమా విడుదల నిలిపివేయాలని ఇప్పటికే Nara Lokesh సిటీ సివిల్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్ పై ఈ రోజు సిటీ సివిల్ కోర్టు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. మరోవైపు ప్రతివాదులుగా ఉన్నటువంటి దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు మరోవైపు చిత్ర యూనిట్ కూడా సిటీ సివిల్ కోర్టు నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణ ఈ నెల 27కు వాయిదా వేసింది. దీనిపై మరొకసారి ఇప్పటికే తెలంగాణ హైకోర్టు వ్యూహం సెన్సార్ బోర్డు వ్యూహం సినిమాకు సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇష్యూ చేయడాన్ని సవాల్ చేస్తూ Nara Lokesh మరోవైపు హైకోర్టులో సైతము రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ పై ఈ నెల 26వ తారీఖున తెలంగాణ హైకోర్టు విచారించే అవకాశం ఉంది. మొత్తం మీద వ్యూహం సినిమాపై ఇప్పటికే అనేక అభ్యంతరాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. Nara Lokesh సినిమాలో తన క్యారెక్టర్ ని అనాలిసిస్ చేస్తూ, అంటే తన క్యారెక్టర్ మీ అసభ్యకర పదజాలంతో చూపిస్తున్నటువంటి ప్రధాన అభియోగాలతోనే Nara Lokesh ఈ పిటిషన్ కూడా దాఖలు చేశారు. మరి దీనిపై తెలంగాణ హైకోర్టు ఈ నెల 26వ తారీఖున విచారణ ఉంది కాబట్టి మరి కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకున్నది మాత్రం వేచి చూడాల్సింది చెప్పవచ్చు. ఇప్పటివరకు అయితే ఓటీటీలో మరియు ఇతర ప్లాట్ఫామ్ లో విడుదలకు మాత్రం సిటీ సివిల్ కోర్టు స్టే ఇస్తూ ఈ రోజు ఆదేశాలు కూడా జారీ చేసింది. Dhanalakshmi.
Okay, thank you Sunil.